ఇప్పుడు వీటి మీద అంటే నాకు నాలెడ్జ్ లేదు.
లేదు. అవునవును.
వరి మీద అయితే మనం ఒక 50 ఎకరాలన్నా చెయ్యొచ్చు అని అనిపించింది అన్నట్టు, 50 100 చేయొచ్చు అని.
అవునన్నా. ఆ! ఆ! ఆ!
ఈ సంవత్సరం 20 ఎకరాలు స్టార్ట్ చేశా. ఎక్కడ మన వరి స్టార్ట్ చేశా.
ఊరండి? ఆ!
అంటే ఫస్ట్ ఒక ట్రయల్, మనకేం తెలియదు దీని మీద.
ఆ! ఆ!
స్టార్టింగ్ చేయి.
ఆ!
అయితే మీలాగా చేసే చాలా సార్లు ఉన్నారు, నేను పరిచయం చేపిస్తా, ఫస్ట్ ఒక పెద్ద గురువు గారు ఉన్నారు తీసుకెళ్తా అని మీ దగ్గర తీసుకొచ్చారు.
ఆ! ఆ! ఆ!
నేను వచ్చేటప్పుడు ఏంది వంకలు రోడ్లు ఏంది అసలు ఇవి చూడడం ఫస్ట్ టైం అన్నట్టు.
అవునవునవును.
ఇలా వస్తే ఇప్పుడు ఒక బ్రిడ్జి కూడా కూలిపోయింది ఇక్కడ, మామూలు ఇలా కారు పోయిద్దా
అవునవును. ఆ!
బండి డ్రైవింగ్ చేస్తాడు
ఆ!
పోదా అనుకున్నా.
ఆ!
సారే అన్నాడు.
చూస్తే ఇక్కడికి వచ్చినాక మీతో మాట్లాడినాక ఈ వ్యవస్థ చూశాక ఇదంతా చూశాక చాలా సాటిస్ఫాక్షన్ ఉంది సార్.
ఆ! వచ్చింది కారు వచ్చిందండి, వచ్చింది.
అయితే ఇప్పుడు నాకు ఇంకా ఇంకా చేయాలన్నా అంటే ఇక చేయొచ్చు మనం అంటే
అవునవునవును. అవునవును.
కుతూహలంగా ఉంది.
రానున్న రోజుల్లో వ్యవసాయం చేసేవాడు దొరకడన్న, వాస్తవానికి దొరకడు.
హ్మ్.
ఆ వ్యవసాయం అనేది కూడా కార్పొరేట్ లెవెల్లో వెళ్ళిద్ది.
హ్మ్. హ్మ్. అవునవును.
ఏంటంటే ఇప్పుడు ముందస్తులో మనమే నేర్చుకొని మనం కొంచెం ఒక 2 సంవత్సరాలు నేర్చుకుంటే తర్వాత
యువత అనేవారు వ్యవసాయం మీద
అవునవును.
మనమే ఎంప్లాయ్మెంట్ కల్పించచ్చు.
అవునండి.
అలా అనేది నా ఆశ. జాబ్ చేస్తే ఎప్పటికీ జాబే, అది ఒకటి కింద కూలోడే.
ఆ? ఆ? ఆ!
ఇదేంటంటే నాకు ఇష్టం అన్నట్టు అది. అందుకని దీన్ని ఎంచుకున్నా.
ఆ!
కరెక్ట్ గా సార్ దగ్గరికి తీసుకొచ్చారు అన్నట్టు నన్ను.
ఇప్పుడు మేము ఇక్కడ ఉన్నాం, చేనుకాడ ఉన్నాం అందరం.
కరెక్ట్ మైండ్ సెట్ మనకు కరెక్ట్ అయింది
ఎవరుస్తారు ఇప్పుడు?
కరెక్ట్ మైండ్ సెట్ దగ్గర మనకి తీసుకొచ్చారు అన్నట్టు.
మనకి.
రేపటికి తీసుకోలే.
ఇదంతా కూడా బ్రహ్మారెడ్డి గారి ఎస్టేట్ అండి. బ్రహ్మారెడ్డి గారి ఎస్టేట్ దగ్గరికి ఈరోజు యువకులు ఖమ్మం జిల్లా నుంచి రావటం జరిగింది. ప్రధానంగా కమల్ రెడ్డి గారు, ప్రభాకర్ గారు అండ్ శ్రీనివాస్ రావు గారు, నరేష్ గారు, వీళ్ళందరూ కూడా ఏంటంటే భవిష్యత్తులో వ్యవసాయం చేయాలి, వ్యవసాయం దండగ కాదు పండగ చేయాలి, వ్యవసాయం దండగ కాదు పండగ చేయాలి. పండగ చేయాలి అని అంటే పండగ చేస్తున్న రైతులు ఎవరున్నారు అనేది ఆ రైతుల్ని గనక ఆదర్శంగా తీసుకుంటే ఆ రైతు బాటల్లో ఇంకా 100 మంది రైతులు నడవటానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈరోజు ఖమ్మం నుంచోనే బ్రహ్మారెడ్డి గారి దగ్గరికి రావటం అనేది జరిగింది. బ్రహ్మారెడ్డి గారిని చూసిన తర్వాత బ్రహ్మారెడ్డి గారి విజిటింగ్ వీళ్ళందరూ కూడా ఈరోజు అంటే దాదాపు ఒక 3-4 కోట్ల రూపాయలు మనం భూమి మీద ఖర్చు పెడుతున్నాం, భూమిలో పోస్తున్నాం. భూమిలో పోసి ప్రకృతి మీద ఆధారపడి ఈరోజు చేస్తున్నది ఓన్లీ ఒక రైతు మాత్రమే. అంటే రైతు ఎంత ధైర్య సాహసాలు ఉంటే ఒక 3 కోట్ల రూపాయలు అంటే ఈరోజు చూడండి, అంటే ఈ పరికరాలు కానివ్వండి, ఈరోజు మొత్తం టోటల్గా అంతా కూడా వీళ్ళందరూ కూడా మొత్తం టోటల్గా ఈ ప్రాజెక్టు అంటే ఈ ప్రాజెక్టులో వీళ్ళందరూ భాగస్వాములు. ఇక్కడ బ్రహ్మనాయుడు కానివ్వండి, మళ్ళా గోపి కానివ్వండి, వీళ్ళందరినీ చూసుకునే విధానం చూస్తుంటే ఒక ఫ్యామిలీ లెక్క అనిపిస్తూ ఉంటది.
గోపి.
బ్రహ్మారెడ్డి గారు ఏంటంటే వీళ్ళందరూ లేనప్పుడు అదే చెప్తాడు, ఉన్నప్పుడు కూడా వీళ్ళందరూ నా ఫ్యామిలీ సార్, వీళ్ళందరూ బాగుండాలి, వీళ్ళందరూ బాగుండాలి, భూమి బాగుండాలి, అందరూ బాగుంటేనే మనం బాగుంటాం, వాళ్ళొక 4 రూపాయలు మనం ఒక 4 రూపాయలు ఈ రకంగా ఉంటుందని చెప్పి బ్రహ్మారెడ్డి గారు వాళ్ళకు చాలా మంచి గైడెన్స్ అనేది ఇవ్వటం జరిగింది.
Thank you sir.
ధన్యవాదాలు.
చూడండి.
మిమ్మల్ని కలవటం కూడా చాలా సంతోషంగా ఉంది.
Okay.
Okay okay, thank you sir. అందరు కూడా
Thank you.
నమస్కారం అందరికీ.
మీరు అసలు సార్కి ఒక వెన్నుపోటు లాగా ఉన్నారు.
అందరికీ మంచి ఆరోగ్యాలు.
అవునవును.
గోపి గోపి
బాగా
ఓకే అన్నారు. మీరంతా ఏం చేస్తారు ఇక్కడేనా?
డ్రైవర్లు.
అదే
ధన్యవాదాలు.
డ్రైవర్లు డ్రైవర్లు అంటే
ఓకే ఓకే.
డిఫరెంట్ HOD
హెచ్ఓడి
okay okay.
అంటే
కాలేజీలో హెచ్ఓడి ఉంటాడు, ఈయన మేనేజరు.
వీళ్ళందరూ మన ఆయుధాలు అన్నట్టు.
ఓకే అంటే
నరసింహ అటుపోయిందా?
ఓకే ఓకే. ఆమె పేరేదో ఉండగా మేడం, సుశీల గారు.
కాదు, చరిత చరిత అక్కడ ఉన్నారండి.
సరే, సరిత గారు చేయబట్టే మాకు క్లాస్ పడ్డది ఒకసారి.
ఈసారి వాళ్ళు అవునవును
సరిత గారు ఏందనంటే మొక్కింది అంత పీలక వస్తుంది నర్సరీలో, నా చాలా సన్నగా వస్తుంది అనగానే ఎమ్మటే బ్రహ్మనాయుడు గారు, బ్రహ్మారెడ్డి గారు ఫోన్ చేయటం, మళ్ళీ మేము రావటం, అంటే దానికి ఎమ్మటే సొల్యూషన్. అంటే మా రెడ్డి గారు అన్న మాటల్లో ఏందనంటే వాళ్ళు ఓకే చెప్తే అది ఓకే సార్ ఏదైనా సరే అని అన్నాడు.
అవును, వాళ్ళకి తెలిసింది ఫీల్డ్
అవును సార్.
వాళ్ళకి ఏంటంటే ఫీడ్బ్యాక్ అనేది రోజు అబ్జర్వేషన్ చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళే మనకు ఫీడ్బ్యాక్ ప్రతిది కూడా అని చెప్పి రెడ్డి గారు చెప్పటం జరిగింది.
లెవెల్ ఉంటుంది. వాళ్ళు ప్రతి మొక్క చూస్తారు వాళ్ళు. అవునవును.
రెండోది ఏంటంటే ఇప్పుడు ప్రస్థానం ప్రారంభమైంది, ఇది మే ఎండింగ్ వరకు కూడా కొనసాగుద్ది. ప్రతి నెల కూడా ఏంటంటే నరేష్ అండ్ కమలు అండ్ ప్రభాకరు ఈ సైట్ని అంటే విజిట్ అనేది ప్రతి నెలలో అంటే సెప్టెంబరు
మీరు సోమన్ గారు
ప్రతి నెలలో కూడా ఖచ్చితంగా విజిట్ అనేది చేస్తాము. ఈ 4 రాష్ట్రాలు మొత్తం ఒక ఎత్తు, నాకు బ్రహ్మారెడ్డి గారు ఒక ఎత్తు.
thank you.
ఖచ్చితంగా నేను ప్రతి నెల ఒకసారి దీన్ని విజిట్ చేసి ఇంకా కొన్ని వేల మందికి మనం ఆదర్శంగా రిజల్ట్ తీపిచ్చే విధంగా మనం ఫోకస్ చేద్దాం సార్. ఈ అవకాశం కల్పించిన బ్రహ్మారెడ్డి గారికి వారి బృందానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్. నమస్కారం, నమస్తే.
కంటిన్యూ.
మీరు
ఓకే, ఈరోజు యాక్చువల్గా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకోసం అనంటే వీళ్ళంతా కూడా ఏంటంటే ఒక సైన్యం. ఇదంతా ఏంటంటే బ్రహ్మారెడ్డి గారి సైన్యం, ఆ ఇండస్ట్రీకి బ్రహ్మారెడ్డి గారి ఇండస్ట్రీ అంటే ఒక అగ్రికల్చర్ అనేది ఏంటంటే ఒక ఇండస్ట్రీ.
ఇండస్ట్రీకి కంపెనీ.
అంటే అగ్రికల్చర్ని కూడా ఒక ఇండస్ట్రీ లెక్క ఈరోజు చేయటం అనేది జరుగుతూ ఉంది.
వాళ్ళు కూడా వచ్చేటట్టు కవర్ చేయండి అంతా.
మొత్తం టోటల్గా అటు నర్సరీ కానివ్వండి, tractors కానివ్వండి, అంటే ట్రాక్టర్ ఉందంటే దానికి ఒక డ్రైవర్ కావాలి, నర్సరీ ఉందంటే దాని మేనేజ్మెంట్ కావాలి, డ్రిప్ ఉందంటే దానికి ఒక సిస్టమ్ ఆపరేటర్ కావాలి.
వాళ్ళు కూడా వన్ ఆఫ్ the part వాళ్ళ స్టాఫ్.
రెండవది అంటే ఇవన్నీ కూడా ఏంటంటే ఒక ఇండస్ట్రీ, వ్యవసాయం అనేది ఒక ఇండస్ట్రీ కాబట్టి వ్యవసాయం అనేది ఒక సైన్స్. ఇండస్ట్రీ అంటే వ్యవసాయం అనేది ఒక సైన్స్. ఆ రకంగా చూస్తే ఇది సైన్స్ లెక్కనే అనిపిస్తుంది నేర్చుకోవటానికి భవిష్యత్తులో. నాకు తెలిసి ఏంటంటే ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో నేను తిరుగుతూ ఉన్నాను. మనకు ఇక్కడ రాయచూరు కానివ్వండి, బళ్ళారి కానివ్వండి, అక్కడ పెద్ద ప్లాంట్స్ ఉంటాయి. దాదాపు 20 ఎకరాలు, 30 ఎకరాలు, 40, 50 ఎకరాలు, 100 ఎకరాల ప్లాంట్స్ ఉంటాయి. కానీ మన ప్రాంతంలో మాత్రం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాత్రం నాకు తెలిసి ఇంత పెద్ద ప్లాంట్ అనేది ఎక్కడ కూడా లేదు. అది మిర్చిలో.
అవును సార్. అవును.
వేరే వేరే పంటలలో సాహసం చేయడం అంటే అది వేరే. అది ఇప్పుడు పత్తి మిగతా వర్షాలంతా అది వేరేది.
అవునవును
కానీ మిర్చిలో ఇంత సాహసం చేయడం అనేది చాలా ధన్యవాదాలు సార్. రెండవది ఏంటంటే రానున్న రోజులలో బ్రహ్మారెడ్డి గారి యొక్క ల్యాండ్ నుంచని డైరెక్ట్ ఇక్కడ పండించిన మిర్చి అనేది డైరెక్ట్ ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేసే విధంగా ఉండాలి రైతు.
వావ్.
ఆ రకంగా బ్రహ్మారెడ్డి గారు లాంటి రైతుల్ని
ఇంటర్నేషనల్.
అవునవును.
మనం సెలెక్ట్ చేస్తూ ఉన్నాము. కెమికల్ అవశేషాలు అనేది మాక్సిమం వారు తగ్గిస్తూ ఉన్నారు, మాక్సిమం కూడా తగ్గిస్తూ ఉండటం అనేది జరిగింది.
అవునవును.
కాబట్టి దీనికి ఒక స్పెషల్ రేటు ఈరోజు తేజ సెగ్మెంట్ లో కెమికల్ లేని బయట 35,000 40,000 రూపాయలు అంటే ఉన్నది సార్. మన దగ్గర మాత్రం 10,000 12,000 మాత్రమే ఉండటం జరిగింది.
అవును.
మన దగ్గరనే ఒక 2,000 3,000 క్వింటాలు ఉన్నప్పుడు ఆటోమేటిక్ గా బయట దేశాల నుంచి డైరెక్ట్ కాంటాక్ట్ అనేది మనకి ఇక్కడికి రావటం అనేది జరుగుతుంది. కాబట్టి భవిష్యత్తులో అందరు కూడా బ్రహ్మారెడ్డి గారి లెక్క వ్యవసాయం దండుగ కాదు, వ్యవసాయం పండగ చేయాలనటానికి ఇది ఒక నిదర్శనం.
కొంచెం రోడ్డుకి ఆపోజిట్ రోడ్డు ఉంది సార్, ఈస్ట్ సైడ్ ఆ రోడ్డు స్ట్రైట్ రండి.
మిత్రులారా, అందరికీ నమస్తే, నమస్కారములు. రైట్.
Thank you, thank you so much sir.
దగ్గర మాట్లాడుతారు.